అల్లల నసాలం వేరే వీ ఇన్ని వీడియోలు ఎందుకు మీరు 뭐 이렇게 만 파이크에 뜯어 안으로 뜯고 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 ఇది సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒకటి మంచి క్వాంటిటీలోనే గుర్క స్వాధీనం చేసినట్టుగా కేసు బుక్ చేయడం జరిగింది సో దానికి సంబంధించి సో బేసికల్గా అది ఇప్పుడు మన ఇద్దరు అక్యూజ్లని కస్టడీలో తీసుకున్నాము మాయా దేవరాజ్ శివ సతీ అని ఈయన ఓనర్ ఆఫ్ మంజు బేకరీ అని ఉన్న ఉన్నాడు సూర్యాపేట టౌన్లోని బేకరీ ఉంది అట్లా ఈయనతో పాటు ఒక నవీన్ అని ఉన్నాడు ఈయన డ్రైవర్గా పనిచేస్తాడు సో బేసికల్లీ అందులో జరిగింది ఏంటంటే ఇది లోకల్ మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడ మన ఇన్స్పెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ వస్తే సో ఒక వెహికల్ని అది ట్రాక్ చేస్తే అది పట్టుకోవడం జరిగింది ఆ వెహికల్ ఒక ఆటో ఉంది చిన్న తోటి అది సీజ్ చేస్తే దాంట్లో ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు గుట ఉన్నట్టు తెలిసింది సో అది పట్టుకున్నాక తర్వాత ఫర్దర్ ఇంటారోగేషన్ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ అట్లా చేయడం జరిగింది సో అట్లా చేసిన తర్వాత అది క్రమంలోకి ఇంకా ముందుకి వెళ్తే తెలిసింది దట్ ఈయన యజమాని ఎవరైతే ఉన్నాడో మంజు బేకరీ ఓనర్ అనే శివసాఖి అది ఏమైనా ఎవరైతే ఉన్నాడు ఇక తన బేకరీలోనే వెనకాల ఒక చిన్న కపార్ట్మెంట్ లాగా చేసి దాంట్లో మిగతా కూడా అది గుట్కా స్టోర్ చేసినట్టున్నట్లుగా తెలిసింది సో అక్కడ పోయి చెక్ చేస్తే దాదాపు ఆరు లక్షల వరకు అక్కడ స్టోర్ చేశారు సో టోటల్ అంతా కలిపి అది లెవెన్ ల్యాక్స్ వర్త గుట్కా మనం ఈ కేసులో సీజ్ చేసినాము సో బేసికలీ నా సోర్స్ వచ్చేసి వేరే వేరే చోట్ల కొంత కర్ణాటకలో బీదర్ నుంచి తెచ్చుకున్నాడని అట్లా చెప్తున్నారు అట్లాగే మిగతా క్వాంటిటీ ఇది హైదరాబాద్లో బేగం బజార్ అలాగే వేరే వేరే ఏరియాస్లో నుంచి తెచ్చుకున్నారని అది కూడా తెలుస్తుంది సో అవన్నీ యాంగిల్స్లో ఇప్పుడు విచారణ చేస్తున్నాము దాట్ ఎక్కడెక్కడ నుంచి చేస్తున్నాం మరి నా ఇక్కడ లోకల్లో ఎక్కడెక్కడ చిన్న చిన్న షాప్లోకి ఎక్కడెక్కడ సప్లై చేసేవారు డిస్ట్రిబ్యూటర్గా పనిచేసేవారు సో ఆ యాంగిల్లో కూడా ఇంకా విచారణ ఫర్దర్ కంటిన్యూ చేస్తాను సో ఈ కేసులో ఎప్పుడు ఇది ఇద్దరు అక్యూజ్డ్తో పాటు ఇది అట్లాగే లెవెన్ ల్యాక్స్ వర్క్ గుట్కాతో పాటు ఇంకా రెండు వెహికల్స్ ఆటోస్ ఏదైతే యూజ్ చేశారు వాళ్ళు ట్రాన్స్పోర్ట్కి అవి అట్లాగే వాళ్ళ సంబంధించిన రెండు మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ సూర్యపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇది కేసు నమోదు అయింది సో ఇప్పుడు కేసు నమోదు అయింది సో దీంట్లోనే అది ఎంత డీటెయిల్స్ ఉన్నాయి సో కేసులో బేసికల్గా అది చాలా మంచి వర్క్ చేశారు మన టీం మన ఇన్స్పెక్టర్ ఇక్కడ సూర్యపేటలోని ఆయన రాజశేఖర్ బాబు ఆయన మంచిగా చేశారు అట్లాగే ఎస్ఐ మహేంద్రనాథ్ దాన్ని హెడ్ కాన్స్టేబుల్ సైదులు అట్లాగే ఆనంద్ కానిస్టేబుల్ మధు కా హోంగార్డ్ రషీద్ కానిస్టేబుల్ లింగయ్య కాన్స్టేబుల్ వీళ్ళందరూ కూడా ఇక్కడ మన డిఎస్పీ సూర్యపేట రవికారంలో మంచి పని చేశారు సో వీళ్ళందరికీ కూడా అభినందన తెలుపుతున్నాము సో అట్లాగే పబ్లిక్కి కూడా వినక్తి తెలుపు తెలుపుతున్నాము వేరే కూడా ఎక్కడ ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి సో దట్ మనము అది చట్టపరంగా యాక్షన్ వాళ్ళందరూ తీసుకుంటాం